Welcome to JP News.
ఆంధ్రప్రదేశ్లో నేడు కూటమి ప్రభుత్వం విజయవంతంగా ఏడాది పాలన పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా రాపూరు మండల ప్రజాపరిషత్ కార్యాలయం వద్ద రాపూరు టీడీపీ పార్టీ మండల అధ్యక్షులు దందోలు వెంకటేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. ముందుగా రాపూరు మండల కూటమి పార్టీ నాయకులందరూ కలుసుకుని కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని సంబరాలు చేసుకున్నారు. అనంతరం మండల అధ్యక్షులు దందోలు వెంకటేశ్వరరెడ్డి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నేటికి సంవత్సరం అయిన శుభ సందర్భంగా రాపూరు మండల కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల నడుమ కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు చేసుకుంటూ మా కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర ప్రజల అభివృద్ధికి ప్రధానంగా ముందుకు సాగుతూ నేడు రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 పథకాల్లో ఒకటైనటువంటి తల్లికి వందనం పథకం తరపున 15,000 రూపాయలను ప్రతి బిడ్డకి ఇచ్చే కార్యక్రమం కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభిస్తున్నారు. ప్రభుత్వం రాష్ట్ర ప్రజల అభివృద్ధికి ఎల్లప్పుడూ ముందుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ పార్టీ నాయకులు చెన్ను భాస్కర్ రెడ్డి, డాక్టర్ గజరా వేణుగోపాల్, ప్రసాద్ నాయుడు, ఎంఎంటీ మధురెడ్డి, ఈగా సాంబశివారెడ్డి, ఆరిఫ్, గంగిశెట్టి వెంకటేశ్వర్లు, ఖాజా మొహుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరం కలిసి ఆనంద ఉత్సవంగా ఉత్సవాలు చేసుకుంటూ, ఎందుకంటే గతంలో గత ప్రభుత్వాల్ని ప్రజలు చూశారు, ఏ విధమైన పరిపాలన ఇచ్చారు, ఏ విధంగా చేశారు అనేది కూడా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఏ నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఏ ఏ పథకాలు తీసుకుంటున్నారు, ఏ ఏ పథకాల వల్ల లేట్ అవుతుంది అనేది కూడా తీసుకుంటున్నారు. కాబట్టి ఈ అన్ని పథకాలు కూడా ఈరోజు అమ్మ ఒడి కార్యక్రమానికి ఈరోజే డబ్బులు పడుతున్నాయి. ముగ్గురు ఉన్నా, నలుగురు ఉన్నా, నలుగురు బిడ్డలున్నా, ముగ్గురు బిడ్డలు ఉన్నా కూడా సరే వాళ్ళ అకౌంట్లలో ఈరోజు అమ్మఒడి పథకం అవుతుంది. గత ప్రభుత్వంలో ఇద్దరికి తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని ఈరోజు ఇచ్చేసి వాళ్ళకి అకౌంట్లలో పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులకి పడుతున్నాయి. ఇంతకుముందు ఒకరికే కుటుంబంలో ఉంటే ఒకరికే ఇచ్చేది, ఇప్పుడు ఇద్దరికి ఇస్తున్నారు కాబట్టి ముగ్గురున్నా సరే అన్నీ కూడా చేస్తున్నారు. ఇట్లాంటి సౌకర్యాలు అనే కార్యక్రమం కూడా ఈరోజు రాష్ట్రంలో రోడ్లు గతంలో ఎక్కడికైనా పోండి, ఏ రోడ్డు అన్నా చూసుకున్నా గుంతలమయమైనది. రాష్ట్రంలో ఈరోజు చూడండి, 12,000 కిలోమీటర్ల రోడ్లు చూస్తే ఎక్కడా గుంతలు లేని రోడ్లుగా నిర్మించారు మన ప్రభుత్వం. అదే కాకుండా ఇటు రాజధాని కానీ ఇటు పోలవరం కానీ ఇవన్నీ నిర్మించుకొని మన రాష్ట్రానికి సస్యశ్యామలం చేయాలని కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఇట నరేంద్ర మోడీ గారి సహకారం, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో కూటమి ప్రభుత్వంలో మన అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఈ అన్ని కార్యక్రమాలను కూడా చేకూర్చి మన రాష్ట్రాన్ని ఎంతో డెవలప్మెంట్ తీసుకొని పోతారు, అవన్నీ కూడా చేస్తారు. కొరవ కార్యక్రమాలు రైతు భరోసాకి అది కూడా తొందరలోనే దాని నిర్ణయం తీసుకొని చేస్తామన్నారు. అట్నే ఆర్టీసీ ఫ్రీ బస్సులను కూడా తొందరలోనే కార్యక్రమం దాన్ని కూడా చేస్తున్నారు. అయ్యా లేట్ అయిపోయింది, మేమైతే అప్పుడైతే మేమెప్పుడైతే మీరు చేయనాటి మీరు ఇచ్చిన హామీలు చాలా హామీలు వెనకబడిపోయినాయి. అవన్నీ గమనించుకొని ఇప్పుడు ప్రభుత్వం ఏ విధమైన సక్రమైన మార్గాల్లో నడవాలనే ఉద్దేశం ఆలోచించుకొని చంద్రబాబు నాయుడు ముందు చూపుతూ విజన్ 2020 అని చెప్పాడు. ఈ రోజు విజన్ 2047 అనే ఒక ఇదితో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లి మరింత డెవలప్మెంట్ చేయాలని అతను మంచి ఆలోచనతో చేస్తున్నాడు. ఇటువంటి నాయకుడు కూటమి ప్రభుత్వం రావటం ఈరోజు మన అదృష్టంగా భావిస్తున్నాం. మనం చూస్తున్నాం, మన పక్కనే ఉన్న తెలంగాణ మిగులు రాష్ట్రంలో ఉండింది. కనీసం ఈరోజు అక్కడ మిగులు రాష్ట్రం కాదు కదా, ఉన్న ఇదిలో కూడా చాలా లోటు బడ్జెట్లో పడిపోయి రాష్ట్రం చాలా అధోగతి పాలవుతుంది. అట్లా మనం ఎంత వెనక బడ్జెట్ లోటు బడ్జెట్లో ఉన్నా మన గవర్నమెంట్ని కూటమి ప్రభుత్వం ద్వారా రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేసి మరిన్ని రోడ్లు అయితే, చెరువులు అయితేవి, డెవలప్మెంట్ బిల్డింగ్లు అయితేవి ఇవన్నీ కూడా కొనసాగుతున్నాయి. ప్రజలందరూ ఆలోచించుకొని కూటమి ప్రభుత్వానికి మీరందరూ మనస్ఫూర్తిగా ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించినందుకు మేమందరం కూడా సంతోషిస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం.